టాలీవుడ్లో సినీ కార్మికుల వేతనాలపై డిమాండ్లు సినీ ఇండస్ట్రీ కుదిపేస్తుంది. నిర్మాతలకు, ఫెడరేషన్ నాయకులకు మధ్య వాదన కొనసాగుతూనే ఉన్నాయి. వారి మధ్య చర్చలు ఇంకా కొలిక్కి రాకపోవడంతో మెగాస్టార్ రంగంలోకి దిగారు. ప్రముఖ నిర్మాతలతో విషయం గురించి చర్చలు జరిపిన చిరంజీవి మూడు రోజుల్లో సమస్యను పరిష్కరించుకోమని సూచించారు. కానీ ఫెడరేషన్ నాయకులు మాత్రం వెనక్కి తగ్గలేదు. తెలుగు సినీ ఇండస్ట్రీలో అనిశ్చితి నెలకొంది. నిర్మాతలకు, ఫెడరేషన్ నాయకులకు నడుమ ముప్పై శాతం వేతనాల పెంపు డిమాండ్ సినిమా షూటింగ్లకు అంతరాయాన్ని కలిగిస్తుంది. రెండు మూడు నెలలుగా చర్చలు కొనసాగుతున్నప్పటికీ వేతనాల పెంపు విషయం ఏది తేలకపోయేసరికి యూనియన్ నాయకులు ఇటీవల నిర్మాతలకు అల్టిమేటం జారీ చేశారు. కార్మిక శాఖ నిబంధనలకు ఉల్లంఘిస్తూ ఇరవై నాలుగు సంఘాల్లోని కార్మిక నాయకులు నిర్మాతలకు నష్టం చేకూరుస్తున్నారని నిర్మాతల మండలి ఆగ్రహం వ్యక్తం చేసింది. యూనియన్లతో సంబంధం లేకుండా బయట వ్యక్తులతో షూటింగ్లు చేసుకుంటామని తేల్చి చెప్పడంతో వివాదం ముదిరింది. కార్మికుల వేతనాల డిమాండ్ ఎలాంటి కొలిక్కి చిరంజీవి సహా పలువురు అగ్ర హీరోల సినిమాల షూటింగ్లకు అంతరాయం ఏర్పడింది. ఈ క్రమంలో ఇరు వర్గాలతో చర్చలు జరుపుతున్న కార్మిక శాఖ అదనపు కమిషనర్ గంగాధర్ నిర్మాతల మండలి ప్రతిపాదనలను యూనియన్ నాయకులకు వివరించారు. మూడేళ్లలో విడతల వారీగా వేతనాల పెంపునకు అంగీకరించాలని సూచించారు. అదనపు కమిషనర్ ప్రతిపాదనలను యూనియన్ నాయకులు తిరస్కరించారు. ముప్పై శాతం పెంచే వరకు తమ ఆందోళన కొనసాగిస్తామని స్పష్టం చేశారు. అయితే నిర్మాతలకు, చిత్ర పరిశ్రమకు నష్టం చేకూర్చే ఉద్దేశం తమకు లేదని ఫిల్మ్ ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ తెలిపారు. ఎక్కడా షూటింగ్లు ఆగిపోలేదని, నిర్మాతలతో సామరస్యంగానే చర్చలు జరుపుతున్నట్లు వివరించారని సినీ నిర్మాత సి కళ్యాణ్ తెలిపారు. సినీ కార్మిక సంఘాల ఆందోళనపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. వేతనాల పెంపు అంశంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రొడ్యూసర్ గిల్డ్లోని నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, సుప్రియ యార్లగడ్డ, మైత్రి చెర్రీ, సి కళ్యాణ్ సహా ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ ను తన నివాసానికి ఆహ్వానించి వివరాలు తెలుసుకున్నారు. రెండు మూడు రోజుల్లో సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని నిర్మాతలకు సూచించారు. సినీ కార్మికుల వేతనాల పెంపుపై స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇరు వర్గాలు మరోసారి చర్చించుకుని సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు నిర్మాతలు చెప్తున్నారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.